పహల్గామ్ దాడి తర్వాత జరిగినటువంటి ఎంక్వైరీలో ఎన్ఐఏ చేస్తున్నటువంటి ముఖ్యంగా ఈ నిఘా వ్యవస్థలో చాలా మంది బయటపడ్డారు. 3000 మంది ఇన్ఫ్లుయెన్సే ఐఎస్ఐకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. వీళ్లతో పాటు సైనికులు కూడా ఉండడం ఇప్పుడు చాలా భయం పుట్టించేటటువంటి పరిస్థితి. గురుప్రీత్ సింగ్ పహల్గామ్ దాడి తర్వాత దొరికినటువంటి వీడు మాజీ సైనికుడు. వీడు ఐఎస్ఐకి ఏజెంట్గా ఉన్నాడు. వీడు మరికొంతమందిని ఏమొచ్చేసి ఏజెంట్లుగా చేర్చాడు. అలా చేర్చడం వల్ల కూడా వీడికి ఒక్కొక్క మనిషికి ఇంతని డబ్బులు వస్తుంటాయి. వీడు ఏమొచ్చేసి ఇప్పుడు వీడిని ఎంక్వైరీ చేస్తే దేవేంద్ర అని పేరు చెప్పాడు. వాడిది కూడా పంజాబీ, వీడిది పంజాబీ. ఈ దేవేంద్రు వీడు ఇద్దరూ కలిసి పూణేలో ట్రైనింగ్ అయినప్పుడే ఫ్రెండ్స్ అయ్యారు. ఆ తర్వాత వీళ్ళేమొచ్చేసి ఐఎస్ఐకి ఏజెంట్లు అయ్యారు. ఇలా ఎంతో మంది స్పైలు మన దేశంలో ఉన్నారు. నిరంతరం ఏ స్వార్థం లేకుండా కేవలం దేశం కోసమే పనిచేస్తున్నటువంటి సైనికులు ఇలాంటి వెధవలు ఉండడం వల్ల మొత్తం వ్యవస్థకే చాలా చెడ్డ పేరు కదా. ఇలాంటి వెధవలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చూసుకున్నట్లయితే దాదాపు ఒక 300-400 మంది ప్రభుత్వ ఉద్యోగులే స్పైలుగా ఉన్నారంటే పరిస్థితి ఎలాంటిదో చూడండి. మనం ఎందుకు బీజేపీని గెలిపించుకోవాలని నేను చెప్తున్నానంటే దీనికోసమే. ఏ పార్టీ కూడా దేశం కోసం పనిచేయడం లేదు. వాళ్ళు అధికారం కోసం మాత్రమే పనిచేస్తారు. పైగా వాళ్ళ సిద్ధాంతాలు ఈ జాతీయతతో ఉండవు. వాళ్ళ సిద్ధాంతాలన్నీ ప్రపంచీకరణగా ఏదో భాగంగా అన్నీ వాళ్ళకు అనుగుణంగానే ఉంటాయి. ఇక్కడ ఏది ఉండదు. ఈ దేశానికి సిద్ధాంతం ప్రకారం ఏ పార్టీ పనిచేయదు, ఒక బీజేపీ తప్ప. నేను చెప్తున్నాను ఈరోజు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. ఈరోజు మనం దేశంలో గౌరవించేది ఎవరిని? సైనికుల్ని, అలాగే రైతుల్ని. వీళ్ళిద్దరిని మొదట మనం గౌరవించాలి. ఎందుకంటే మొదట వరుసలో ఉండి ప్రాణాలుడ్డి భౌతికంగా కనిపించేటటువంటి వ్యక్తి సైనికుడు. ఇక అదే విధంగా రైతులు మన కోసం ఎన్నో అహర్నిశలు కష్టపడి నష్టాలు వచ్చినా సరే వాళ్ళు వ్యవసాయం చేయడం వల్ల ఈరోజు మనం తినగలుగుతున్నాం. అఫ్ కోర్స్ మన కోసం అవునా కాదో పక్కన పెట్టండి, రైతు లేకపోతే మనం ఈరోజు బతకలేం. అది నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు. అలాగే రైతులు నువ్వు అవ్వచ్చు, నేను అవ్వచ్చు. ఎవరు రైతు అయితే ఆయనకి మనం గౌరవించాల్సింది. అలాగే సైనికుడు కూడా. ఆ సైనికుడు జీతం లేకుండా పనిచేస్తాడని చాలామంది వెధవలు మాట్లాడతారు. కానీ దేశం మీద ప్రేమ ఉంటే గానీ అలాంటి పనులు మనం చేయలేం. అక్కడ ఎలాంటి నరకం ఉంటుందో వాళ్ళకి, అక్కడ పనిచేసిన వాళ్ళకి తెలుసు. యుద్ధం వస్తే ఎలాంటి పరిస్థితులు వస్తాయో, ప్రతి క్షణం తన తల్లిదండ్రులు కన్నవాళ్ళు ఎంత కడుపు కోతకు గురవుతారు. నిరంతరం నరకం వాళ్ళకి యుద్ధం ముగిసే వరకు. మన ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి యుద్ధంలో ప్రతి సైనికుడు తల్లి తండ్రి గుండెల్ని అరచేతుల్లో పెట్టుకుని బ్రతికారు. ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం తన కుమారుడు గురించి చెడు వార్త వస్తుందో అని భయంతో. అలాంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఇలాంటి వెధవలు ఇలాంటి పనులు చేస్తుంటే వ్యవస్థ మీదే నమ్మకం పోతుంది. కాబట్టి ఈ ఐఎస్ఐని మనము నిర్మూలించడం కంటే ఈ దేశంలో వాళ్ళకి సహాయం చేస్తున్నటువంటి వెధవల్ని నిర్మూలించగలగాలి. ఈ దేశంలో రోహింగ్యాలతో నిండిపోయింది, పాకిస్తాన్ ముస్లింలతో నిండిపోయింది. దాదాపు 8 నుంచి 10 కోట్ల మంది వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తన్ని తరిమేయకపోతే ఈ దేశం ఇంకా నాశనం అయిపోతుంది.